ప్రభుత్వాన్ని కూల్చే కుట్రలు, కొత్త ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యల వెనుక బీఆర్ఎస్ పెద్దలు, మండిపడ్డ మంత్రులు, పీసీసీ చీఫ్, బిల్డర్లు, పారిశ్రామికవేత్తలు ప్రభుత్వాన్ని పడగొట్టాలంటు అంటున్నారన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే. కాంట్రాక్టర్లు కూలీస్తే కూలే ప్రభుత్వం కాదు మహేష్ గౌడ్. కేసీఆరే మాట్లాడించినట్లుంది పొంగులేటి శ్రీనివాసరెడ్డి. పడదోగ పడ పడగొడతామంటే చూస్తూ ఊరుకోం పొన్నం. విచారణ జరిపించాలి అద్దంకి. నిన్న మాట్లాడి ఏది కొత్త ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యలను మనం ఎట్లా చేసుకోవాలి? కేసీఆర్ మాట్లాడించిండని అనుకోవాలా?
డెఫినెట్గా వాళ్ళకి ఫస్ట్ నుంచి ఒక అలవాటు ఉందండి బీఆర్ఎస్ వాళ్ళకి. వాళ్ళు ఈ ప్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డటువంటి రెండో రోజే, మూడో రోజు కూడా కాదండి, రెండో రోజే కడియం శ్రీహరి గారితో ఈ ప్రభుత్వం కూలిపోబోతుందని ఒక స్టేట్మెంట్ ఇప్పించారు.
రెండో రోజే
చివరికి వచ్చి స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే అయితే ఆయన వచ్చి మళ్ళీ దీంట్లో దూరింటే అది వేరే విషయం.
స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే. అవును.
అయితే వీళ్ళకి బీఆర్ఎస్ వాళ్ళకి ఏంటంటే నిద్ర పట్టడం లే. పదేళ్ల పాటు ఏం చేశారంటే చేయాల్సిన అరాచకాలన్నీ చేసేసారు. అంటే ఎటువైపు చూసినా దేంట్లో జరగలేదని చెప్పి చెప్పండి, నన్ను నన్ను కూర్చోబెట్టండి ఒక దగ్గర, ఏమంటే ఇరిగేషన్లో జరగలేదా అని అనుకో, ఇరిగేషన్ తీస్తా, విజిలెన్స్ రిపోర్ట్లు ఇద్దాం, ఉన్నాయి కదా.
ఉన్నాయి కదా ఆధారాలు.
అంటే ప్రతిదానికి ఉన్న అరవై నాలుగు శాఖల్లో పనిచేసే దాంట్లో దేంట్లో జరగదు చెప్పమని చెప్పండి తప్పులు.
ఓకే.
దీన్ని వీళ్ళు కౌంటర్ చేయాలి గట్టిగా. రెండోది ప్రభుత్వం కూలుతుంది అనేది అంత వృధా మాటలండి, ఇవన్నీ పనికిరాని మాటలు. ఎందుకంటే ఇవాళ ప్రభుత్వం కూలిస్తే బీఆర్ఎస్ ఏమన్నా పెట్టే పరిస్థితి ఉందా? వాళ్ళకు ఉన్నది ఇప్పుడు ఇరవై తొమ్మిది మంది, ముప్పై తొమ్మిది కాదు ఇరవై తొమ్మిది అయినరు, ఇరవై తొమ్మిది ఒక ఆవిడ గారు చనిపోయినారు, అది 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 వేరే విషయం.
ఇరవై తొమ్మిది. అవును, అది ఉప ఎన్నికల్లో మళ్ళీ కాంగ్రెసే తీసుకున్నది.
కాంగ్రెస్ తీసుకుంది.
అవును.
అది ఇప్పుడున్న పరిస్థితులలో ఈ మాటలు బంద్ చేసి, బట్టేబాజు మాటలు బంద్ చేసి, అంటే మళ్ళీ వీళ్ళు ఏం చెప్తారు నీతి సూక్తులు, మాకు కేవలం ఎన్నికలప్పుడు మాత్రం రాజకీయాలు మాట్లాడుతూ ఉంటారు. బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్న పదేళ్ళు కేవలం పదవులు పదవులతో ఉన్నటువంటి అనుబంధం ఉన్నటువంటి ఎన్నికలకు సంబంధించినటువంటి జా జిమ్మిక్కులు చేశారు తప్ప వీళ్ళు స్వతహాగా పరిపాలన ఎక్కడ చేశారు? మునుగోడులో చేశారండి. ఏ ఉప ఎన్నికైనా అన్ని కోట్లు ఖర్చు పెట్టి చేశారా?
అవును
ఇక్కడ చేశారు ప్రతిసారి.
అవును.
ఎక్కడ ఈటల రాజేందర్ మీద కానివ్వండి, మా మా రఘునందనరావు గారి మీద కానివ్వండి, మునుగోడు కానివ్వండి, ఏ ఉప ఎన్నిక తీసుకున్నా వీళ్ళు ఖర్చు పెట్టినంత డబ్బులు ఎప్పుడు ఏ ఊరు ఖర్చు పెట్టలే.
రఘునందన్ రావు మీద మునుగోడులో కానీ ఖర్చు పెట్టలే.
దీనికోసం పథకాలు ప్రవేశపెట్టేవాళ్ళు. అక్కడ ఎస్సీలు ఎక్కువ ఉంటే దళిత బంధు ప్రవేశపెట్టడం, అంటే కేవలం ఆ కులపోట్లు. అంటే రాజకీయంగా మనం బాగా బాధపడాల్సిన విషయం ఏంటంటే అన్న, ఇంతకుముందు రాజకీయాలు రాజకీయాల్లాగానే చేసేవాళ్ళు.
అవును.
అంటే కేవలం ఆ టైంలో రాజకీయాలు చేసేవాళ్ళు, పాపం మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయేవాళ్ళు, ఓడిపోయిన వాళ్ళు బాధపడేవాళ్ళు, అంటే వాళ్ళు కూడా ఖర్చు పెట్టేవాళ్ళు, అంటే ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళు. పార్టీ మారితే ఎంత అవమానంగా ఫీల్ అయ్యేవాళ్ళు అంటే, వీడేంటి నిన్నదాకా ఆ పార్టీ ఉన్నాడు, వీడు పార్టీ మారడం ఏంటని ఆశ్చర్యపోయేవాళ్ళు ప్రజలు కూడా.
అవును.
అలాంటి పరిస్థితి నుంచి ఎలా వచ్చారంటే, ఎవడన్నా ఉండని అధికారంలో అధికారంలో మేము ఉండాలనేది ఒక బ్యాచ్ రెడీ అయిపోయింది. అంటే ఎప్పుడు ఎవరు వచ్చినా కూడా. ఇక రెండో బ్యాచ్ ఏంది, సంపాదన మీద పడిపోయి సంపాదించుకొని కాము కూర్చోవాలి, అది మళ్ళీ అక్కడ ఒక పది కోట్లు ఖర్చు పెట్టి అక్కడ తీసుకోవాలా.
కాము కూర్చోవాలి. అవసరమైతే కాంగ్రెస్ వస్తే మళ్ళీ వాళ్ళ వాళ్ళ దగ్గర ఆడి తీసుకోవాలి.
ఇప్పుడు దానా నాగేంద్ర గారిని అసలు కాంగ్రెస్ పార్టీ ఎందుకు తీసుకుంది, అసలు అంత అవసరం ఉందా?
అది
మన ఖైరతాబాద్ నియోజకవర్గం నుంచి ఆయన ఇది అయిపోయినా క్యాండిడేటు, ఆయన మీద ఎన్ని భూకబ్జా ఆరోపణలు ఉన్నాయి,
అవును.
అవును, ఉన్నాయి
సహజంగా ఉన్నాయి ఉన్నాయి. ఆయన ఉస్మానియా యూనివర్సిటీ పిల్లగాల్ని పిల్లగాళ్ళని కొట్టినటువంటి దృశ్యాలు కూడా ఇంకా ఉన్నాయి తెలంగాణ ఉద్యమం అప్పుడు.
అవును.
ఆయన చూదపోసలేక మళ్ళీ మాట్లాడుతుంటాడు.
అవును.
అంటే ఆయన నియోజకవర్గానికి వచ్చేటప్పటికి ఏంటంటే ఆయన రంగనాథ్ అనే ఒక హైడ్రా కమిషనర్ ఏ సమస్య లేదంటాడు. మరి నువ్వు చేస్తున్న కథ ఏంది మరి?
అవును
అట్లనే రంగనాథ్ని సమర్థించడం ఇక్కడ ఆయన చేసే ప్రతి పనిని.
అవును.
ఎందుకంటే ఆయన సెలవుల్లో తీసుకెళ్ళిపోయి కూలగొట్టడం ఇవన్నీ కూడా కోర్టు తప్పుపడుతున్నా లెక్క చేయడు. ఆయన ఆయన ఒక ధోరణి లేండి, అది ధోరణి.
ధోరణి, అవును అవును.
అది అది తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ ఇంకో తనలో పెట్టుకుంది. ఇలాంటి అంటే కొన్ని కొన్ని పొరపాట్లు చేయటం వల్ల కాంగ్రెస్ పార్టీ డిపెండ్ చేసుకోలేకపోతుంది.
ఇప్పుడు హైడ్రా రంగనాథ్ కూడా మరి ఆ వాసవి మీదనో దాని మీదనో దీని మీద ఆధారాలతో సహా మీడియాలో వస్తున్నా కూడా, సోషల్ మీడియాలో వస్తున్నా కూడా వాటి మీద ఎందుకు పడట్లేదు? ఒక పది సంస్థలను ఎందుకు, ఎనిమిది సంస్థలను ఎందుకు మినహాయింపించినట్టు?
ఇక అప్పుడు ఈయన గారు కూడా ఇప్పుడు అంటే అధికారులు ఎప్పుడు కూడా పనిచేసుకుంటూ వెళ్ళిపోవాలండి. అధికారులు ప్రెస్ మీట్ పెట్టేసేసి పబ్లిసిటీ కాదు, రాజకీయ నాయకులు చేయాలి ఆ పని.
అవును.
ఎవరైతే రాజకీయంగా అధికారంలో ఉంటారో రాజకీయ నాయకులు మాట్లాడతారు విషయాన్ని.
అవును.
ఇక్కడ ఈయన గారే మాట్లాడేస్తాడు, అదొక పెద్ద మైనస్ ఆయనకు అనుకోండి. అంటే దుందుడుకు చర్యలు అయ్యో అయ్యో మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. సరే ఆయన కథ అంతా వేరే లేండి, ఇక మన ఆయన గురించి తక్కువ మాట్లాడుకుందాం.
ఓకే. ఇక సర్కారును కూల్చే ఆలోచన మాకు లేదు. అంటే వీళ్ళు వీళ్ళని ఎవరు ఎవరు అడిగిండ్లు? అడిగింది వాళ్ళు బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య నడుస్తున్న యుద్ధంలో ఈయన మధ్యలో దూరిండు.
బీఆర్ఎస్ ఎస్ ఎస్.